రీతు మీరు గొడవ పడినా అది జెన్యూన్‌గా అనిపించేది. మొహం మీద తిట్టేసుకునేవాళ్ళు, సార్ట్ ఔట్ చేసుకునేవాళ్ళు. బట్ తనూజ విషయంలో ఏదో గేమ్ ప్లే అని చేస్తుంది. అసలు తన మెంటాలిటీ చాలా రోజుల వరకు అర్థమయ్యేది కాదు. ఈ అమ్మాయి ఇంత కామ్ అనుకున్నాము, ఇంత గట్టిగా మాట్లాడుతుంది అనేవాళ్ళు. అనవసరంగా అరుస్తుందని ఒక్కొక్కటి అలా అనిపించింది. అసలు తనూజ ఎలా ఉండేది?
స్టార్టింగ్ నుంచి తన అంటే కామ్ ఉంటుంది, అప్పటికప్పుడే ఫైర్ అవుతుంది అండ్ మళ్ళీ నార్మల్ అయిపోతుంది. అంటే ఒకటే పట్టుకొని ఏం తిరగదు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం, అందులో తనుజ ఒక రకం అంతే. She sweet only.
Sanjana గారు లాంటి పర్సన్ రియల్ లైఫ్‌లో ఎవరైనా ఉన్నారా మీకు?
లేరు లేరు.
లేరు. ఉంటే ఏం చేస్తారు?
ఏం చేస్తాం, ఇంకా బాగా క్లోజ్ అవుతాం. ఎందుకంటే ఆవిడ very entertaining, good company, bore కొట్టదు అసలు, and very transparent. And as a బ్రదర్గా నన్ను బాగా పుష్ చేశారు అనమాట. Very sweet person.
చాలా మందికి క్రష్‌గా అయ్యారు demon pavan.
నిజమా?
యెస్. బయటకొచ్చిన తర్వాత. రియల్ లైఫ్‌లో ఎవరైనా ఉన్నారా డెమాన్ పవన్‌కి గర్ల్ ఫ్రెండ్? లేదంటే ఇప్పుడు సెర్చ్ చేస్తారా?
లే, గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో లెటర్ ఏదో ఒకటి వస్తుంది కదా. గర్ల్ ఫ్రెండ్ లేదు, లేదు కాబట్టి నాకు లేదు, నా గర్ల్ ఫ్రెండ్ లేదు, అందుకే రీతు మీద ఎఫెక్షన్ వచ్చింది.
ఏమో చెప్పారేమో మీరు. ఓకే. ఆ ఎఫెక్షన్.
సింగిల్ ఉంటేనే కదా మనకి వస్తుంది.
ఓకే. ఓకే.
ఆల్రెడీ ఉంటే మన గర్ల్ ఫ్రెండ్ థాట్స్లో ఉంటాం కదా.
ఎప్పుడైనా చెప్పారా మరి రీతుకి నేను ఆ ఎఫెక్షన్ ఫీల్ అవుతున్నానని?
తెలుసు రీతు నార్మల్గా ఇష్టం అన్నప్పుడు ఇష్టమనే కదా చెప్తాం. లవ్కి ఇష్టానికి డిఫరెన్స్ ఉంది. ఆ ఇష్టం లవ్ మారితే మారచ్చు, లేదంటే అది అలాగే ఉండిపోవచ్చు.
ఎలాంటి అమ్మాయి ఇష్టం పవన్?
ఆహా, ఎలాంటి అని ఏం లేదు, నన్ను బాగా అర్థం చేసుకొని ఫస్ట్
భరించాలి.
అంటే భరించక్కర్లే, నేను అంత భారంగా ఏమి ఉండను. అండర్స్టాండింగ్ ఉండాలి, ఫ్యామిలీ ఫస్ట్ ప్రయారిటీ అవ్వాలి, తన గురించి తను బాగా కేర్ తీసుకోవాలి.
Okay. All the best for your career.
Thank you, thank you so much.
So చూసారు కదా బిగ్ బాస్ సీజన్ 9 చాలా పోటీ పోటీగా కంటెస్టెంట్స్ అందరూ పోటీ పడ్డారు. అండ్ ఎటకేలకు థర్డ్ ప్లేస్ని తన కైవసం చేసుకుని బయటకు వచ్చారు పవన్. సో పవన్ బయటకు వచ్చిన తర్వాత exclusive with Mega9TV video journalist రానాతో Rani, Mega9 TV, Hyderabad.